Pillalu Nerchukundham Randi YouTube channel కు స్వాగతం.
ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉండేది. రామయ్య, సీతమ్మ, వాళ్ల కొడుకు శివుడు ముగ్గురూ చాలా సంతోషంగా జీవించేవారు. ప్రతిరోజూ రామయ్య, సీతమ్మ పొలం పనికి వెళ్ళి చాలా కష్టపడేవారు. అయితే వర్షాలు రాక, పంటలు సరిగా పండక ఇంట్లో ఎన్నో సమస్యలు వచ్చాయి. ఒకరోజు పొలం నుంచి ఇంటికి వచ్చి అలసిపోయి కూర్చున్న సీతమ్మ మనసులో ఇలా అనుకుంది. సీతమ్మ, ఇంకా ఎన్ని రోజులు ఇలా కష్టాలు పడాలి? ఈ కొద్దిపాటి బియ్యం ఇంకో రెండు నెలలు ఎలా సరిపెట్టుకోవాలి? మరుసటి రోజు ఉదయం సీతమ్మ అన్నం వండి శివుణ్ణి భోజనం కోసం పిలిచింది. కాని శివుడు ఆటల్లో మునిగిపోయి, శివుడు, అమ్మా, నేనిప్పుడే తినను అని చెప్పాడు. అతని నిర్లక్ష్యం చూసి సీతమ్మ మనసులో బాధపడ్డది. ఇప్పుడే బియ్యం అయిపోవడానికి వచ్చాయి, ఈ పిల్లాడేమో ఇలా చేస్తున్నాడని అనుకుంది. ఈ పిల్లాడికి కష్టం విలువ చిన్నప్పుడే తెలియాలి అని అనుకుంది. కొంచెం కోపంతో ఇలా అంది సీతమ్మ, ఎప్పుడు తినాల్సిన అన్నం అప్పుడే తినాలి. ఇప్పుడే తినకపోతే మధ్యాహ్నం ఇదే పెడతాను. మధ్యాహ్నమైంది. సీతమ్మ మళ్ళీ శివుణ్ణి పిలిచింది. శివుడు, నేనిప్పుడు తిననమ్మా, నేను ఆడుతున్నాను. సీతమ్మ కొంచెం ఆశ్చర్యపోయినా ఏమీ అనలేదు. సరే, సాయంత్రం చూస్తాను అనుకుంది. సాయంత్రమైంది. శివుడు గట్టిగా ఆకలితో ఇంటికి చేరి, శివుడు, అమ్మా, చాలా ఆకలేస్తోంది అని అన్నాడు. దాంతో సీతమ్మ ఉదయం పెట్టిన అన్నం, మధ్యాహ్నం పెట్టిన అన్నం, సాయంత్రం పెట్టిన అన్నం మూడు సమయాల భోజనాన్ని ఒకేసారి శివుడి ముందుంచింది. శివుడు ఆశ్చర్యపడి కొంచెం భయంతో, అమ్మా, ఇంత అన్నం నేనెలా తినగలను అన్నాడు. అప్పుడు సీతమ్మ ఓపికగా ఇలా చెప్పింది. సీతమ్మ, ఇంత ధాన్యాన్ని అన్నంగా మార్చడానికి ఎన్ని రోజులు కష్టపడ్డామో తెలుసా? ఇవన్నీ తినాల్సింది సమయానికి. ఒకేసారి ఇంత తినలేవు కదా. అలాగే మనం ఆరు నెలలు కష్టపడి తెచ్చిన ధాన్యమిది. దానికి విలువ తెలుసుకోవాలి శివుడా. శివుడు తలదించుకొని, అమ్మా, ఇక మీదట నేను సమయానికి తింటాను అన్నాడు. ఆ రాత్రి ముగ్గురూ కలిసి సంతోషంగా భోజనం చేశారు. మోరల్, నీతి: రోజూ చెయ్యాల్సిన పనిని తరువాత చేస్తాను అని వదిలేయకూడదు. వదిలేస్తే పని ఎక్కువై ఒకేసారి చెయ్యలేనంత కష్టమవుతుంది. పిల్లలు హోంవర్క్, చదువు నేర్చుకోవాల్సినవి తరువాత చేస్తాను అని వదిలేయకండి. అలా చేస్తే పని ఎక్కువైపోతుంది, టీచర్ మందలించవచ్చు. సమయానికి చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, సులభంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పంచుకోండి. లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ధన్యవాదాలు.